అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. గడిచిన 6 నెలల కాలంలో రిజిస్ట్రేషన్ ఆదాయం రాష్ట్ర వ్యాప్తంగా 35% పెరిగిన అమరావతి రాజధాని ప్రాంతంలో రిజిస్ట్రేషన్లు చాలా తగ్గిపోయాయి. గజం 50,000, 60,000, 70,000 నుంచి ఒక్క రూపాయి కూడా దిగొచ్చే పరిస్థితి లేదు. రైతులకు వచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్సే వాళ్ళకి ఆధారం కాబట్టి ఆ రేట్లో ఫిక్స్ అయిపోయారు. ఇక అమరావతి రాజధానిలో ఇప్పుడిప్పుడు ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు. సహజంగా కొత్తగా ఇల్లు కట్టుకునే ప్రాంతాలు ఎలా ఉంటాయి? ఆ ప్రాంతానికి సమీపంలో ఉద్యోగాలు జనరేట్ అయినప్పుడు, లక్షలాది ఉద్యోగాలు వచ్చినప్పుడు ఉద్యోగంలో జాయిన్ అయిన వాళ్ళు 2-3 సంవత్సరాలు జాబ్ చేసుకొని ఆ ప్రాంతంలో సెటిల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అమరావతిలో అలాంటి పరిస్థితి లేదు. ఇక హైదరాబాద్ నగరం అంచెలంచెలుగా ఎదిగింది అంటే దానికి కారణం హైదరాబాదులో గజం 400 రూపాయలు కొనుగోలు చేసుకున్న వారు ఉన్నారు, గజం 1,00,000 రూపాయలు కొనుగోలు చేసుకున్న వారు ఉన్నారు, గజం 1250 రూపాయలు కొనుగోలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. దశల వారీగా ఎదిగింది కాబట్టి హైదరాబాద్ నేడు అంతర్జాతీయ నగరంగా ఉంది. అమరావతిలో అలాంటి పరిస్థితి లేదు. అమరావతిలో గజం 50,000, 60,000, 70,000 స్టార్టింగ్. సహజంగా ఎవరు కొనుగోలు చేస్తారు? ఇప్పుడు మనం కొనుగోలు చేస్తే 5 సంవత్సరాల తర్వాతనో 10 సంవత్సరాల తర్వాతనో మనం పెట్టిన పెట్టుబడి 50 లక్షల కోట పెడితే 2 కోట్లు 3 కోట్లు ఆ యొక్క స్థలం రేటు పెరిగి సంపద పెరుగుతుంది అని ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొంతమంది. లేదు మనం ఈ ప్రాంతాల్లో సెటిల్ అవ్వాలి, మన ఉద్యోగం ఇక్కడే కాబట్టి అని కొనుగోలు చేసేవాళ్ళు ఉంటారు. ఈ రెండు వర్గాలే ఉంటారు. అయితే అక్కడ ఉద్యోగ అవకాశాలు జనరేట్ అవ్వడానికి ప్రస్తుతానికి అవకాశాలు లేవు, మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఉద్యోగాలు జనరేట్ కావాలంటే మౌలిక సదుపాయాలు ఉండాలి, IT industry రావాలి, సాఫ్ట్ కంపెనీస్ రావాలి. ఇక ఆ ప్రాంతంలో ప్రస్తుతానికి మౌలిక సదుపాయాలు, భవనాలు ఏమి లేవు కాబట్టి ఆ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం లేదు. దానివల్ల అక్కడ ఇల్లు నిర్మించుకొని సెటిల్ అవ్వాల్సిన అవసరం కూడా ఎవరికి కనిపించడం లేదు. ఇక ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక 200 గజాలు కొనుగోలు చేస్తే, సగటున 50,000 ధర కొనుగోలు చేస్తే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు అన్నీ కలిపి 1,10,00,000. ఇక ఇప్పుడున్న ధర 50,000 ధర 1,00,000 రూపాయలకు పెరగడానికి కనీసం 5-6 సంవత్సరాలన్నా పట్టే అవకాశం ఉంది. దీంతో ఇన్వెస్టర్లు కూడా 1-2 సార్లు ఆలోచిస్తున్నారు. ఎన్ఆర్ఐలు కూడా కొనుగోలు చేయడం లేదు. అందుకే ఈ ప్రాంతంలో భూముల ధరలు అలాగే నిలిచిపోయాయి. కేవలం ఆ ప్రభుత్వం ఏదైతే టెండర్స్ పిలిచిందో ఆ పనులు జరుగుతూ ఉన్నాయి.
VIT university, SRM university, Amrita university విస్తరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో టీడీపీ ప్రభుత్వం నిర్మించినటువంటి ఆ సిఆర్డీఏ భవనం, ఐఏఎస్ అధికారుల క్వార్టర్స్, జడ్జిల విల్లాలు అవి జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ ఐకానిక్ టవర్స్ ఒక అడుగు ముందుకి 3 అడుగులు వెనక్కి అన్న విధంగా తయారైంది. ఇక మరొక హైకోర్టు భవనం నిర్మించబోతా ఉన్నారు, మరొక అసెంబ్లీ నిర్మించబోతా ఉన్నారు. ఈ విధంగా ప్రభుత్వ పనులు అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ భారీగా రావాల్సి ఉంది. ప్రభుత్వం మహా అయితే ఎంత పనులు చేస్తుంది? ప్రస్తుతానికి ఒక 55,000 కోట్ల రూపాయలు టెండర్స్ పిలిచారు. సరే, మరో 45,000 కోట్ల రూపాయలు కూడా పెడతారనుకుంటే 1,00,000 కోట్ల రూపాయలు రాబోయే 3 సంవత్సరాల్లో ప్రభుత్వం అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంది. కేవలం ప్రభుత్వం ఒక్కటే ఇన్వెస్ట్ చేయడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఈ సచివాలయంలో పనిచేసే ఉద్యోగుల్లో 90% మంది హైదరాబాద్లో సెటిల్ అయిపోయిన వారే. రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్న బ్యాచ్లో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళంతా వారాంతం హైదరాబాద్ వెళ్ళిపోయి మరలా సోమవారం మధ్యాహ్నానికి చిన్నగా సచివాలయాన్ని చేరుకొని మరలా శుక్రవారం దాకా అక్కడక్కడ ఉండి ఆ రూముల్లోనో గవర్నమెంట్ ఇచ్చిన ఏర్పాటు చేసిన బస్సు ఏర్పాట్లోనో ఉండి మరలా ఫ్రైడే రాగానే మరలా హైదరాబాద్ ఎక్కుతా ఉన్నారు. వారు ఉద్యోగం ఇక్కడ సరిపెట్టుకొని ఉద్యోగం రిటైర్మెంట్ కాగానే హైదరాబాద్లో సెటిల్ అయిపోతారు. వారి పిల్లలు అమెరికా ఆడా ఏడో ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. అమరావతిలో సెటిల్ అయ్యేది ఎవరు? కొత్తగా ఇక్కడ ఉద్యోగాలు జనరేట్ చేసే కార్యక్రమం చేయాలి. ఇక్కడ మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సి ఉంది. మౌలిక సదుపాయాలు అంటే రాత్రికి రాత్రి వచ్చే పరిస్థితి ఉండదు. మౌలిక సదుపాయాలు డెవలప్ చేయడానికి కనీసం 3 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల సమయం పడుతుంది. హైదరాబాద్కి ఔటర్ రింగ్ రోడ్ రావడానికి పట్టిన సమయం 16 సంవత్సరాల సమయం పట్టింది. 98లోనే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకి భూసేకరణకు ఏర్పాట్లు చేస్తే 2004 నాటికి భూసేకరణ కొలిక్కి వచ్చింది. 2005లో పనులు ప్రారంభమయ్యాయి. 2015కి పనులు పూర్తి చేశారు. ఆ విధంగా ఉంటుంది. మౌలిక సదుపాయాలు ఒక్కసారి ఒక్కసారి రాత్రికి రాత్రికి రోడ్లు రావు, భవనాలు రావు, మౌలిక సదుపాయాలు రావు. మౌలిక సదుపాయాలు లేకపోతే IT companies Rao, ITES companies రావు, కార్యాలయాలు రావు, ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రాకుండా రాజధాని వేగంగా పెరిగే అవకాశాలు లేవు. అమరావతి రాజధానిలో ఏదైనా యాక్టివిటీస్ జరగాలి అంటే మరో 3 సంవత్సరాల తర్వాతే. అందుకే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా అమరావతి రాజధాని ప్రాంతాన్ని వదిలేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గజం 20,000, 22,000, 25,000 ఉన్న ప్రాంతాల్లో చూసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, మంగళగిరి పరిసర ప్రాంతాలు హాట్ కేక్ లాగా ఉంది. జాతీయ రహదారి ఉంది, ముంపు ప్రాంతం కానే కాదు.
మంచి రవాణా సదుపాయాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అమరావతి రాజధాని కన్నా కూడా వేగంగా రియల్ ఎస్టేట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అమరావతి మరి రాయపూర్లాగా మిగులుతుందా, లేదు అంటే కనీసం ఒక 5 లక్షల జాబ్స్ క్రియేట్ చేస్తే అక్కడ జనావాసాలు, ఆర్థికంగా యాక్టివిటీస్ మొదలవుతాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, మంత్రి నారాయణ, మంత్రి నారా లోకేష్ కూడా ఈ విషయంలో క్లారిటీ ఉంది వాళ్ళకు కూడా. రాబోయే రోజుల్లో ఇక్కడ మస్తుగా మౌలిక సదుపాయాలు జనరేట్ అయినాక పెద్ద ఎత్తున ఉద్యోగాలు తీసుకొచ్చే కార్యక్రమం కూడా ప్లాన్ చేశారు. 3 సంవత్సరాల వరకు అయితే అమరావతిలో పెద్దగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కార్మికులు తప్ప, కూలీలు తప్ప మౌలిక సదుపాయాలు డెవలప్ అయ్యి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత చిన్న చిన్నగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు, ప్రైవేట్ కంపెనీలు, యూనివర్సిటీలు వస్తే కొంత జాబ్ జనరేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత అక్కడ నివాస ప్రాంతాలు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా 3 సంవత్సరాల తర్వాతే అమరావతి రాజధానిలో మనం ఒక క్లారిటీగా రియల్ ఎస్టేట్ ఎటు వెళ్ళి పోతా ఉంది అనేది దాని మీద కొంత క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ధరల్లో మార్పు ఉండదు. అసలే వర్షాకాలం వచ్చింది, పనులు ఒక అడుగు ముందుకెళ్తే 3 అడుగులు వెనక్కి వెళ్తూ ఉన్నాయి. అందువల్ల కొనుగోలు చేసే వాళ్ళు కూడా అమరావతి రాజధానిలో మాకు ప్లాట్ కావాలని ఎంక్వైరీస్ ఎక్కడ లేవు, రిజిస్ట్రేషన్లు కూడా లేవు. అందువల్ల రాబోయే మార్చి, ఏప్రిల్ వరకు అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడకేసినట్టే. దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.